ఈ రోజు మనం Mandibles అనే మూవీ స్టోరీ గురించి డిస్కస్ చేద్దాం. ఈ మూవీలో ఇద్దరు ఫ్రెండ్స్ కి ఒక పెద్ద ఈగ దొరుకుతుంది. అప్పుడే వీళ్ళు ఒక ప్లాన్ వేసి ఆ ఈగకి డబ్బులు ఎలా దొంగతనం చేయాలో నేర్పించి ఈ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా కోటీశ్వరులు అవ్వాలని అనుకుంటూ ఉంటారు. మరి వీళ్ళిద్దరూ ఆ ఈగకి దొంగతనాలు నేర్పించి దాని సహాయంతో కోటీశ్వరులు అవ్వగలిగారా లేదా అనే విషయం గురించి తెలుసుకోవాలని అనుకుంటే మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మూవీ స్టార్టింగ్ లో మనకి మను అనే వ్యక్తిని చూపిస్తారు. ఇతను చాలా పేదవాడు. ఇతనికి కనీసం ఉండడానికి ఇల్లు కూడా ఉండదు. అలాగే ఇతను బ్రతుకు తెరువు కోసం చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాడు. ఇతనికి డబ్బులు ఇస్తే చాలు, అది ఎటువంటి పని అయినా సరే ఇతను ఆ పనిని చేసేస్తాడు. ప్రస్తుతం మను ఇంటి అద్దె కట్టకపోవడంతో అతని ఇంటి ఓనర్ మనుని ఇంట్లో నుండి గెంటేస్తాడు. దాంతోనే మను ఒక దుప్పటిని తీసుకుని సముద్రపు ఒడ్డు దగ్గరికి వెళ్ళి అక్కడే రిలాక్స్ అవుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి లామూచ్ అనే వ్యక్తి వచ్చి మనుని మీట్ అవుతాడు. నెక్స్ట్ ఈ వ్యక్తి మనుకి ఒక పనిని అప్పగిస్తాడు. ఆ పని ఏంటంటే మను మిచిల్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక సూట్ కేసుని తీసుకుని దాన్ని వేరే వ్యక్తికి డెలివరీ చేయాల్సి ఉంటుంది. అలాగే మను ఆ సూట్ కేసులో ఏముందో తెలుసుకోవడానికి ట్రై చేయకూడదని, ఎందుకంటే అందులో ఒక ఇంపార్టెంట్ థింగ్ ఉందని, ఆ సూట్ కేసుని కేవలం కారులో మాత్రమే డెలివరీ చేయాలని లామూచు మనుకి చెప్తాడు. అప్పుడే మనుకి ఆ పని ఏదో ఇల్లీగల్ వ్యవహారం లాగా అనిపిస్తుంది. అయినా కానీ అతనికి డబ్బు అవసరం ఉండడంతో మను ఆ పనిని చేయడానికి ఒప్పుకుంటాడు. బట్ మను దగ్గర సూట్ కేసుని డెలివరీ చేయడానికి కార్ అనేది లేదు. దాంతో అతను నేను ఆ సూట్ కేసుని నా చేతితో తీసుకెళ్లి డెలివరీ చేయొచ్చా అని లామూచుని అడుగుతాడు. అది విని లామూచు నువ్వు ఆ సూట్ కేసుని కేవలం కారులో మాత్రమే డెలివరీ చేయాలని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మను దగ్గర కారు లేకపోవడంతో అతను ఒక ఓల్డ్ మోడల్ కార్ ని దొంగతనం చేసి దాన్ని వేసుకుని తన ఫ్రెండ్ అయిన జీన్ దగ్గరికి వెళ్తాడు. యాక్చువల్ గా మను ఆ సూట్ కేసుని ఒంటరిగా డెలివరీ చేయడానికి చాలా భయపడిపోతూ ఉంటాడు. సో దాంతో అతను తన ఫ్రెండ్ సహాయంతో ఆ సూట్ కేసుని డెలివరీ చేద్దామని అనుకుని జీన్ ని తనతో పాటు రమ్మంటాడు. అలాగే మను తనకు వచ్చిన మనీలో 50% జీన్కి ఇస్తా అని అంటాడు. జీనికి కూడా మనీ అవసరం ఉండడంతో అతను మనుతో పాటు ఆ సూట్ కేసుని డెలివరీ చేయడానికి బయలుదేరతాడు. నెక్స్ట్ వీళ్ళిద్దరూ కూడా కార్ లో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళకి కార్ బ్యాక్ సైడ్ నుంచి ఏవో సౌండ్స్ అనేవి వినిపిస్తాయి. ఆ సౌండ్స్ ని విని వీళ్ళిద్దరూ కూడా ఇది పాత కారు కదా, అందుకే ఇంజిన్ సౌండ్ చేస్తున్నట్టు ఉందని అనుకుంటారు. కానీ కొంచెం సేపటి తర్వాత ఆ సౌండ్ మరీ ఎక్కువగా వినిపించడంతో మను వాళ్ళు ఒక ప్లేస్ దగ్గర కార్ ని ఆపి ఆ సౌండ్ మళ్ళీ వస్తుందో లేదో అని చెప్పి చెక్ చేస్తారు. అప్పుడు కూడా వీళ్ళకి ఆ సౌండ్ వినిపిస్తుంది. దాంతో వీళ్ళిద్దరూ కూడా అది ఇంజిన్ సౌండ్ కాదని రియలైజ్ అవుతారు. నెక్స్ట్ వీళ్ళిద్దరూ కారు వెనక్కి వెళ్లి ట్రంక్ ని ఓపెన్ చేస్తారు. అప్పుడే వీళ్ళకి ట్రంక్ లోపల ఒక పెద్ద ఈగ కనిపిస్తుంది. ఆ ఈగను చూసి వీళ్ళిద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఆ ఈగ సైజు లో మామూలు ఈగ కంటే ఎన్నో రెట్లు పెద్దగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఆ ఈగను చూసి కొంచెం భయపడి ట్రంక్ ని మూసేసి తర్వాత ఏం చేయాలని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మను మనం ఈ ఈగను వదిలేస్తే మన సూట్ కేసు కి స్పేస్ అనేది దొరుకుతుంది, అప్పుడు మనం దేని గొడవ లేకుండా సూట్ కేసుని డెలివరీ చేయొచ్చని తన ఫ్రెండ్ కి చెప్పి ట్రంక్ ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ ఆ ట్రంక్ డోర్ ఓపెన్ కాదు. అది చూసి మను చాలా డిసప్పాయింట్ అవుతాడు. యాక్చువల్ గా లామూచు ఆ సూట్ కేసుని ట్రంక్ లో పెట్టి డెలివరీ చేయమంటాడు. కానీ ఇప్పుడు ఆ సూట్ కేసుని అక్కడ పెడదామంటే అక్కడ పెద్ద ఈగ ఉండడంతో మను బాగా వరి అయిపోతాడు.
అప్పుడే జీన్కి ఒక ఐడియా వచ్చి మనం ఆ ఈగకి డబ్బులు ఎలా దొంగతనం చేయాలో నేర్పిద్దామని మనుతోటి అంటాడు. ఇప్పుడు వీళ్ళు కనుక ఆ సూట్ కేసుని డెలివరీ చేస్తే వీళ్ళకి కేవలం కొంత మనీ మాత్రమే వస్తుంది. కానీ ఆ ఈగకి దొంగతనం ఎలా చేయాలో నేర్పిస్తే మనం తక్కువ టైంలోనే చాలా మనీని సంపాదించవచ్చని జీను మనుకి చెప్తాడు. ఈ ఐడియా మనుకు కూడా బాగా నచ్చేస్తుంది. దాంతో వీళ్ళిద్దరూ సూట్ కేసుని డెలివరీ చేసే పనిని పక్కన పెట్టి ఆ ఈగకి దొంగతనం ఎలా చేయాలో నేర్పించడం పైన తమ ఫోకస్ ని పెడతారు. కానీ ఇప్పుడు వీళ్ళకి ఆ ఈగ ఎవరికి కనబడకుండా ట్రైనింగ్ తీసుకోవడానికి ఒక ప్లేస్ అనేది కావాలి. సో దాంతో వీళ్ళిద్దరు కూడా ఈగ ట్రైనింగ్ కి ఏ ప్లేస్ అయితే బాగుంటుందని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. కరెక్ట్ గా అప్పుడే వీళ్ళకి ఒక పాత కంటైనర్ ట్రక్ అనేది కనిపిస్తుంది. అలాగే అది ఊరి చివర ఉండడంతో మను వాళ్ళు ఆ ఈగకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఈ ట్రక్ మంచి ప్లేస్ అని చెప్పి భావిస్తారు. కానీ అప్పుడే వాళ్ళకి ఒక చిన్న ప్రాబ్లం అనేది వస్తుంది. అదేంటంటే ఆ కంటైనర్ ట్రక్ లోపల ఆల్రెడీ ఒక ముసలి వ్యక్తి ఉంటాడు. అతను చూసిన వెంటనే మను అతనితో మాట్లాడి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని కొట్టి ఆ వ్యక్తిని ఒక ప్లేస్ దగ్గర కట్టేస్తాడు. దీని తర్వాత మను వాళ్ళు ఆ ట్రక్ లోపలికి వెళ్తారు. అక్కడే వీళ్ళు తినడానికి చాలా ఫుడ్ అనేది దొరుకుతుంది. అలాగే వీళ్ళకి ఆ ప్లేస్ లో ఒక గన్న కూడా దొరుకుతుంది. అప్పుడే మను ఆ గన్నని తీసుకుని అది తమకు ఎప్పుడైనా సరే ఉపయోగపడుతుందని చెప్పి ఆ గన్ని తన దగ్గరే దాస్తాడు. నెక్స్ట్ వీళ్ళు ట్రక్ లో దొరికిన టూల్స్ ని తీసుకెళ్లి తమ కార్ ట్రంక్ ని కట్ చేసి అందులో ఉన్న ఈగని బయటికి తీసి తర్వాత దాన్ని ట్రక్ లోపలికి తీసుకెళ్తారు. అలాగే వీళ్ళు ఆ ఈగ ఎగిరిపోకుండా ఉండడానికి దాని రెక్కలకి ప్లాస్టర్ ని అంటించేస్తారు. నెక్స్ట్ ఆ ఓల్డ్ మ్యాన్ మను వాళ్ళతోటి నేను ఇక్కడికి దగ్గరలో ఉన్న ప్లేస్ లో 3 లక్షలు దాచిపెట్టాను, ఇప్పుడు మీరు కనుక నన్ను వదిలేస్తే నేను ఆ 3 లక్షల్ని మీకే ఇచ్చేస్తాను అంటాడు. అది విని మను ఆ ఓల్డ్ మ్యాన్ కట్లు విప్పేసి అతన్ని తన దగ్గర ఉన్న గన్తోటి బెదిరిస్తూ ఆ ఓల్డ్ మ్యాన్ ని తన కారులో కూర్చోబెట్టుకుని ఆ 3 లక్షలు ఉన్న ప్లేస్ కి తనని తీసుకెళ్ళమని ఆ ఓల్డ్ మ్యాన్ చెప్తాడు. అదే టైంలో జీను ట్రక్ లో ఉన్న ఈగ కాపలా కాస్తూ ఉంటాడు. ఇంకో పక్క మను వాళ్ళు కారులో ట్రావెల్ చేస్తున్నప్పుడు కారు టైర్ ఒక రాయికి తగులుతుంది. దాంతో కారులో కుదుపులు వచ్చి మను చేతిలో ఉన్న గన్ను కారులోనే పడిపోతుంది. అప్పుడే మను ఆ గన్ను తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అది చూసి ఆ ఓల్డ్ మ్యాన్ తను తప్పించుకోవడానికి ఇదే మంచి టైం అని చెప్పి కారు దిగి అక్కడ నుండి ఎస్కేప్ అయిపోతాడు. నెక్స్ట్ మను జీన్ దగ్గరికి వెళ్ళి ఆ ఓల్డ్ మ్యాన్ గాడు ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయో చెప్పకుండానే పారిపోయాడని జీన్ కి చెప్తాడు. దీని తర్వాత జీన్ తన దగ్గర ఉన్న కొంత మనీ తోటి ఆ ఈగకి ఫుడ్ ని కొంటాడు. ఇప్పుడు మను వాళ్ళు డబ్బు సంపాదించడానికి వీళ్ళకి ఆ ఈగ సహాయం ఖచ్చితంగా కావాలి కాబట్టి వీళ్ళు ఆ ఈగని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ వన్ డే నుండి ఏమీ తినకుండా ఆ ఈగకి మాత్రం చాలా ఫుడ్ ని కొంటారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫుడ్ ని కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకపోవడంతో వీళ్ళు ఆ నెక్స్ట్ డే ఒక వ్యక్తిని గన్తో బెదిరించి తమకు కావాల్సిన ఫుడ్ మొత్తాన్ని కూడా ఆ వ్యక్తితోటి కొనిపిస్తారు. నెక్స్ట్ వీళ్ళిద్దరూ ఆ ఫుడ్ ని తీసుకుని ట్రక్ దగ్గరికి వచ్చేస్తారు. తర్వాత మను ట్రక్ లోపల వంటని స్టార్ట్ చేస్తాడు. అదే టైంలో జీను ఏగని బయటికి తీసుకెళ్లి దానికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. అలాగే జీను ఆ ఏగకి తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పేరైన డామినిక్ అనే పేరుని పెడతాడు. జీను నేర్పించే ప్రతి విషయాన్ని కూడా ఆ ఏగ చాలా క్విక్ గా నేర్చుకుంటూ ఉంటుంది. అప్పుడే మను గ్యాస్ ఆన్ చేసి ఉంది అనే విషయాన్ని కూడా మర్చిపోయి ట్రక్ కిటికీ దగ్గరికి వచ్చి జీన్ తోటి తాయితీగా మాట్లాడుతూ ఉంటాడు. దీని కారణంగా ట్రక్ లోపల మంటలు అంటుకుంటాయి. అది చూసి మను బాగా భయపడిపోయి తను వండిన ఫుడ్ ని తీసుకుని ట్రక్ లో నుండి బయటకు వచ్చేస్తాడు. అప్పుడే ఆ ట్రక్ కి పూర్తిగా మంటలు అంటుకుని ఆ ట్రక్ మొత్తం కూడా తగలబడిపోతూ ఉంటుంది. దాంతో వీళ్ళిద్దరూ ఇల్లు లేని వాళ్ళు అయిపోతారు. అయినా సరే మను మాత్రం తను వండిన ఫుడ్ ని తింటూనే ఉంటాడు. అప్పుడే ఆ ఈగ వీళ్ళ దగ్గరికి వస్తుంది. దాన్ని చూడగానే మను తను తినగా మిగిలిపోయిన ఫుడ్ ని ఆ ఈగకి పెడతాడు. ఆ రోజు నాటి వీళ్ళిద్దరూ కూడా తమ కారులోనే నిద్రపోతూ ఉంటారు. కానీ ఆ టైంలో డామినిక్ గురక పెట్టడం వల్ల మనుకి నిద్ర రాదు. దాంతో అతను బయటికి వెళ్లి పడుకుంటాడు. ఆ next day morning Manu and జీన్లు నిద్ర లేచి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే జీన్ కి ఒక ఐడియా వస్తుంది. దాంతో అతను మనం మన దగ్గర ఉన్న కార్ ని అమ్మేసి మనం పడుకోవడానికి అనువుగా ఉండే ఇంకో కార్ ని కొనుక్కుందామని మనుతోటి అంటాడు. నెక్స్ట్ వీళ్ళు కార్ లోపలికి వెళ్లి కార్ ని స్టార్ట్ చేస్తారు. కానీ కార్ లో పెట్రోల్ అయిపోవడం తోటి కారు స్టార్ట్ అవ్వదు. అప్పుడే మను తనకి ట్రక్ లో దొరికిన సైకిల్ కి కారుని కట్టేసి ఆ కార్ ని సైకిల్ తో లాక్కెళ్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి కొంతమంది అమ్మాయిలు ఒక కారు వేసుకుని వస్తారు. అలాగే ఈ అమ్మాయిలు మను వాళ్ళ దగ్గర ఆగుతారు. అప్పుడే సిసిలో అనే అమ్మాయి మనును చూసి అతను తన చిన్నప్పటి క్లాస్మేట్ అని అనుకుంటుంది. అప్పుడే మను నేను మీరు అనుకున్న వ్యక్తిని కాదని సిసిలియోకి చెప్తాడు. నెక్స్ట్ సిసిలియో మను వాళ్ళని తన ఫామ్ హౌస్ కి రమ్మని చెప్పి వాళ్ళ కార్ ని తమ కారుకి కట్టేసి తమ ఫామ్ హౌస్ దగ్గరికి మను వాళ్ళని తీసుకెళ్తుంది. ఇప్పుడు మను వాళ్ళు తాము కొన్ని రోజులు ఉండడానికి తమకు ఒక ఇల్లు దొరికిందని చెప్పి బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ మను వాళ్ళు ఆ ఫామ్ హౌస్ కి వెళ్ళిన వెంటనే తమ కార్ ని కొంచెం దూరంలో ఆపి డామినిక్ ని ఆ కారులోనే దాచేస్తారు. దీని తర్వాత వీళ్ళు ఫామ్ హౌస్ లో ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని డ్రింక్స్ ని తాగుతారు. అప్పుడు సిసిలియో బ్రదర్ కి మను వాళ్ళని చూసి బాగా కోపం వస్తుంది. అయినా కానీ అతను మను వాళ్ళనే తన అక్క ఇన్వైట్ చేసింది కాబట్టి తన కోపం మొత్తాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటాడు. నెక్స్ట్ సిసిలియో మను వాళ్ళకి రెండు రూముల్ని చూపించి మీరు ఎన్ని రోజులు కావాలని అనుకుంటే అన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చు అని మను వాళ్ళకి చెప్తుంది. అది విని మను వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ జీన్ మాత్రం కారులో ఉన్న ఏ గురించి బాగా వర్రీ అవుతూ ఉంటాడు. అప్పుడే సిసిలియో తన ఫ్రెండ్ ఆల్బర్ట్ ఫోటోని మనుకి చూపిస్తుంది. ఆ ఫోటోని చూసి మను షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ ఆల్బర్ట్ గడు ఎగ్జాక్ట్ గా మనులానే ఉంటాడు. నైట్ అయిన తర్వాత సిసిలియో అండ్ మను వాళ్ళు డిన్నర్ చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళ దగ్గరికి సిసిలియో సిస్టర్ అయిన యాగ్నెస్ వస్తుంది. అలాగే యాగ్నెస్ కి హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల ఆమె పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే సిసిలియో యాగ్నెస్ చిన్నతనంలోనే ఆమె తలకు దెబ్బ తగిలింది, అప్పటి నుండి యాగ్నెస్ ఇలాగే ప్రవర్తిస్తుందని మను వాళ్ళకి చెప్తుంది. దీని తర్వాత మను వాళ్ళు ఎవరు లేని టైం చూసుకుని ఆ ఏగని కారు నుండి బయటకు తీసి తమ రూమ్ లోకి తీసుకొస్తారు. అప్పుడే జీను ఆ ఏగకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. నెక్స్ట్ మను తన రూమ్ లోకి వెళ్తాడు. అప్పుడే అతనికి ఆ రూమ్ లో యాగ్నెస్ కనిపిస్తుంది. ఆమెను చూసి మను సిసిలియో తనని రూమ్ లో ఉండమందని యాగ్నెస్ తోటి అంటాడు. అది విని యాగ్నెస్ ఇది నా రూమ్ అని అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతోనే మను జీన్ రూమ్ కి వెళ్తాడు. బట్ జీన్ మాత్రం నేను ఈ ఏగకి ట్రైనింగ్ ఇస్తున్నాను, కాబట్టి నువ్వు నా రూమ్ లోకి రావడం కుదరదని మనుకి చెప్తాడు. సో దాంతోనే మను ఇక చేసేది ఏమీ లేక స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి నైట్ అంతా కూడా అక్కడే పడుకుంటాడు. ఆ నెక్స్ట్ డే యాగ్నస్ కి జీన్ రూమ్ లో ఏదో ఉందని డౌట్ వచ్చి అతని రూమ్ బయట నిలబడి రూమ్ డోర్ ని ఓపెన్ చేసి లోపలికి చూస్తుంది. అలాగే ఆమె జీన్ తో నిన్న నైట్ నీ రూమ్ నుండి ఏవో సౌండ్స్ వచ్చాయని కూడా అంటుంది. అప్పుడే జీను తన రూమ్ లో ఒక కుక్క ఉందని దాని అరుపులే నీకు వినిపించాయని యాగ్నస్ కి అబద్ధం చెప్తాడు. అది విని యాగ్నస్ కి బాగా కోపం వచ్చి జీన్ రూమ్ లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. యాక్చువల్ గా యాగ్నస్ పేరెంట్స్ కి డాగ్స్ అంటే అసలు ఇష్టం ఉండదు. దాంతో యాగ్నస్ జీన్ డాగ్ ని అక్కడ నుండి తరిమేయాలని చెప్పి రూమ్ లోకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు జీను ఉంది యాగ్నస్ వాళ్ళ డాడ్ రూమ్ లోనే. దాంతోనే ఆమె మను అండ్ జీన్ల గురించి తన అక్కకి చెప్పి వాళ్ళని అక్కడ నుండి పంపించేయాలని అనుకుంటుంది. నెక్స్ట్ యాగ్నస్ అక్కడ నుండి వెళ్ళిన వెంటనే జీను మను దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పి నువ్వు అర్జెంట్ గా ఒక కుక్కని తీసుకురాని మనుకి చెప్పి అతన్ని బయటకు పంపిస్తాడు. దాంతోనే మను ఒక కుక్కని తీసుకురావడానికి బయటికి వెళ్తాడు. అప్పుడే అతనికి లక్కీగా ఒక కుక్క పిల్ల కనిపిస్తుంది. దాన్ని చూసిన వెంటనే మను ఆ కుక్క పిల్లని జీన్ దగ్గరికి తీసుకెళ్తాడు. అదే టైంలో యాగ్నస్ తన సిస్టర్ దగ్గరికి వెళ్ళి జీన్ వాళ్ళ దగ్గర ఒక కుక్క ఉంది అనే విషయం గురించి తన అక్క వాళ్ళకి చెప్తుంది. అది విన్న వెంటనే సిసిలియో అండ్ ఆమెతో పాటు ఉన్న వాళ్ళు జీన్ రూమ్ లో కుక్క ఉందో లేదో చెక్ చేయడానికి అతని రూమ్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే మను రూమ్ డోర్ ని ఓపెన్ చేస్తాడు. ఆ టైంలో మను చేతిలో కుక్క పిల్ల ఉంటుంది. అప్పుడే అతను సిసిలియో వాళ్ళని చూసి నేను ఈ కుక్క పిల్లని చాలా కాలం నుంచి పెంచుకుంటున్నానని చెప్తాడు. దాంతో పాటు ఈ కుక్క పిల్ల గురించి ఎవరికి కూడా ఇన్ఫార్మ్ చేయనందుకు సిసిలియో వాళ్ళకి సారీ చెప్తాడు. అది విని సిసిలియో మను వాళ్ళని ఏమీ అనకుండా అయినా కుక్క పిల్ల రూమ్ లో ఉంటే నీకేం ప్రాబ్లం అని తన సిస్టర్ తోటి అంటుంది. అయినా కానీ యాగ్నస్ కి అండ్ ఆమె బ్రదర్ కి మాత్రం మను వాళ్ళ పైన అనుమానం ఉంటుంది. ఎందుకంటే నైట్ యాగ్నస్ కి వినిపించిన సౌండ్స్ కుక్క సౌండ్స్ లాగా లేకపోవడంతో ఆమె మను వాళ్ళని అనుమానిస్తూనే ఉంటుంది. అదే టైంలో జీను ఆ ఈగని బయటికి రాకుండా ఆపుతూ ఉంటాడు. నెక్స్ట్ సిసిలియో వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. అప్పుడే జీను ఆ ఈగ తను ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తుందని మనుకి చెప్పి ఆ ఈగకి తను ఇచ్చిన ట్రైనింగ్ ని చూపిస్తాడు. ఆ ఈగ కూడా జీను వెనక్కి వెళ్ళమంటే వెనక్కి వెళ్తుంది, అలాగే అతను ముందుకు రమ్మంటే ముందుకు వస్తుంది. అది చూసి మను అండ్ జీన్లు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీని తర్వాత వీళ్ళిద్దరూ కూడా స్విమ్మింగ్ పూల్ లోకి వెళ్లి చిన్నపిల్లలాగా ఆడుకుంటూ ఉంటారు. యాగ్నస్ కూడా వాళ్ళకి దగ్గరలోనే కూర్చుని ఉంటుంది. అలాగే ఆమెకు మను వాళ్ళు చేస్తున్న సౌండ్స్ కి చాలా కోపం అనేది వస్తుంది. ఇంకో పక్క రూమ్ లో డామినిక్ తన ముందు ఉన్న కుక్క పిల్ల వైపు చాలా వింతగా చూస్తూ ఉంటుంది. అదే టైంలో మను వాళ్ళు స్విమ్మింగ్ పూల్ లో ఆడుకుంటూ గట్టి గట్టిగా అరుస్తారు. దాంతో యాగ్నస్ కి పిచ్చిలేసి మను వాళ్ళ పైన గట్టిగా అరిచి తన రూమ్ కి తిరిగి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఆమె తన రూమ్ కి తిరిగి వెళ్తూ ఈ జీనిగాడు వాడి రూమ్ లో దేన్నో గాని దాచిపెట్టాలని ట్రై చేస్తున్నాడు, అసలు అదేంటో ఇప్పుడు నేను తెలుసుకోవాలని అనుకుని యాగ్నస్ తన హెయిర్ పిన్ తోటి జీన్ రూమ్ డోర్ లాక్ ను ఓపెన్ చేసి ఆ రూమ్ లోపలికి వెళ్తుంది. అప్పుడే ఆమెకు బెడ్ పక్కన ఉన్న అతి పెద్ద ఈగ అనేది కనిపిస్తుంది. దాన్ని చూసి యాగ్నస్ బాగా భయపడిపోయి గట్టిగా అరుస్తుంది. ఆమె అరుపుల్ని విని సిసిలియో అండ్ ఇంకొక అమ్మాయి యాగ్నస్ దగ్గరికి వచ్చి ఆమెకి ఏమైందని అడుగుతారు. కానీ యాగ్నస్ ఆ ఈగను చూసి షాక్ లోకి వెళ్ళిపోవడం వల్ల ఆమె ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. నెక్స్ట్ ఆ రూమ్ దగ్గరికి మను వాళ్ళు కూడా వస్తారు. వీళ్ళు అక్కడికి వచ్చేసరికి ఆ రూమ్ లో ఆ ఈగ అండ్ మను తెచ్చిన కుక్క పిల్ల రెండు కూడా జీన్ వాళ్ళకి కనిపించవు. అప్పుడే జీన్ కి ఆ ఈగ కుక్క పిల్లని తినేసింది అని అర్థమవుతుంది. కానీ మిగతా వాళ్ళు మాత్రం ఆ కుక్క పిల్లని యాగ్నెస్ తినేసిందని అనుకుంటారు. దాంతో వీళ్ళు పోలీసులకి కాల్ చేస్తారు. అదే టైంలో జీను డామినిక్ కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే అతనికి డామినిక్ స్విమ్మింగ్ పూల్ పక్కన కనిపిస్తుంది. దాంతో వెంటనే జీను ఎవరికి కనిపించకుండా డామినిక్ ని తీసుకెళ్లి దాన్ని తమ కారులో దాచిపెడతాడు. ఇంకో పక్క పోలీసులు యాగ్నెస్ ని అబ్జర్వ్ చేసి ఆమెను హాస్పిటల్ కి తీసుకెళ్లాలని అనుకుంటారు. నెక్స్ట్ యాగ్నెస్ హాస్పిటల్ కి వెళ్లే ముందు తన అక్కతోటి మాట్లాడుతుంది. అలాగే యాగ్నెస్ చాలా సంవత్సరాల తర్వాత చాలా నార్మల్ గా మాట్లాడుతుంది. నెక్స్ట్ ఆమె సిసిలియోకి తను జీన్ రూమ్ లో చూసిన ఏక్ గురించి చెప్తుంది. బట్ సిసిలియో మాత్రం ఆమె మాటలను అస్సలు నమ్మదు. నెక్స్ట్ ఒక పోలీస్ ఆఫీసర్ సిసిలియో తోటి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆమె తన క్లాస్మేట్ అని గుర్తుపడతాడు. ఇతను ఇంకెవరో కాదు, ఆల్బర్టే. సిసిలియో మనుని చూసి అతన్ని ఆల్బర్ట్ అని అనుకుంది కదా, కానీ అసలైన ఆల్బర్ట్ ఇతనే. ఇప్పుడు ఆల్బర్ట్ తన గురించి సిసిలియోకి చెప్పినా కానీ ఆమె అతని మాటలను అస్సలు నమ్మదు. అప్పుడే ఆల్బర్ట్ తన చిన్నతనం నుండి తన తొళ్ళ మీద ఉన్న ఒక టాటూని సిసిలియోకి చూపిస్తాడు. ఆ టాటూని చూసిన తర్వాత సిసిలియో ఇతనే నిజమైన ఆల్బర్ట్ అని రియలైజ్ అవుతుంది. అలాగే ఇప్పటి వరకు తన ఇంట్లో ఉన్న వాళ్ళు ఫ్రాడ్స్ అని కూడా సిసిలియోకి అర్థమవుతుంది. ఇది తెలియగానే పోలీసులు మను వాళ్ళని అరెస్ట్ చేయాలని అనుకుంటారు. కానీ జీను వీళ్ళ మాటలని చాటుగా వినేసి దీని గురించి మనుకి చెప్పేస్తాడు. దాంతో వెంటనే వీళ్ళిద్దరూ కూడా తమ కారులో పెట్రోల్ ని పోసేసుకుని అక్కడ నుండి ఎస్కేప్ అవుతారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు, తినడానికి తిండి రెండు కూడా ఉండవు. అలాగే ఇప్పుడు వీళ్ళతో పాటు ఆ ఈగకు కూడా ఫుడ్ అనేది ఉండదు. సో దాంతో వీళ్ళు 3 డేస్ బ్యాక్ డెలివరీ చేయవలసిన సూట్ కేసుని ఈ రోజు డెలివరీ చేయడానికి డిసైడ్ అవుతారు. నెక్స్ట్ మను మిచెల్ అనే వ్యక్తిని మీట్ అయ్యి, ఒక చిన్న ప్రాబ్లం కారణంగా మీ డెలివరీ 3 డేస్ పాటు లేట్ అయ్యింది, ఇప్పుడు కనుక మీరు ఆ సూట్ కేసుని ఇస్తే నేను దాన్ని వెంటనే డెలివరీ చేస్తా అని మిచెల్ కి చెప్పి ఆ సూట్ కేసుని తీసుకుంటాడు. నెక్స్ట్ మను అండ్ జీన్లు ఆ సూట్ కేసుని డెలివరీ చేయవలసిన ప్లేస్ కి తీసుకెళ్తారు. అక్కడే జీను ఒక బిజినెస్ మ్యాన్ కి ఆ సూట్ కేసుని అందజేస్తాడు. అప్పుడే ఆ బిజినెస్ మ్యాన్ సూట్ కేసుని డెలివరీ చేసినందుకు జీనికి మనీ అనేది ఇస్తాడు. ఎందుకు ఆ సూట్ కేసులో వజ్రాలతో చేయబడిన పళ్ళు అనేవి ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత జీన్ అండ్ మనులు ఆ ఈగతో పాటు సముద్రపు ఒడ్డున ఉంటారు. అప్పుడే జీను నేను ఈగకి ఫుల్ గా ట్రైనింగ్ ఇచ్చానని మనుకి చెప్తాడు. దీని తర్వాత జీను ఒక న్యూస్ పేపర్ లో ఉన్న అరటిపళ్ళ ఫోటోని ఆ ఈగకి చూపించి అరటిపళ్ళని తీసుకురమ్మని దానికి చెప్తాడు. దీని తర్వాత జీను ఆ ఈగకి కట్టిన తాడుని విప్పేస్తాడు. అప్పుడే ఆ ఈగ గాల్లోకి ఎగిరిపోతుంది. అది చూసి జీను ఆ ఈగ అరటిపళ్ళని ఖచ్చితంగా తీసుకొస్తుందని అనుకుంటాడు. కానీ మను మాత్రం ఆ ఈగ మళ్ళీ తిరిగి రాదని భావిస్తాడు. అప్పుడే మను జీన్ తోటి మనం బ్రతకడానికి ఆ ఈగ అవసరం లేదు, మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటే ఎలా అయినా సరే బ్రతికేయచ్చని, నువ్వు నాకు ఆ దేవుడు ఇచ్చిన ఫ్యామిలీ అని అంటాడు. నెక్స్ట్ వీళ్ళిద్దరూ కూడా ఆ ప్లేస్ నుండి వెళ్ళిపోదామని చెప్పి కార్ని స్టార్ట్ చేస్తారు. కానీ జీన్ మాత్రం ఆ ఈగ గురించి ఆలోచిస్తూ బాధపడతాడు. అప్పుడే సడన్ గా ఈగ కొన్ని అరటిపళ్ళని పట్టుకుని జీన్ వాళ్ళ దగ్గరికి వస్తుంది. అది చూసి జీన్ వాళ్ళు సర్ప్రైజ్ అయిపోతారు. అలాగే వీళ్ళు ఫైనల్ గా ఈగకి దొంగతనం ఎలా చేయాలో కూడా నేర్పించేస్తారు. సో ఇప్పుడు వీళ్ళు దాని సహాయంతో కోటీశ్వరులు అవ్వాలనుకున్న కలని తొందరలోనే నెరవేర్చుకుంటారని మనం ఆశిద్దాం. ఎక్కడితోటి ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.